Hello everyone, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీ అందరికీ ఒక పుణ్యక్షేత్రం అయితే చూపించబోతున్నాను. ఇది Maharashtra లోని nashik పట్టణం దగ్గరలో ఉన్న త్రియంబకం అనే టౌన్లో ఉంటుందన్నమాట. ఇది త్రియంబకేశ్వర ఆలయము. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, దేవుడి దర్శనం చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం రండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోలేము అని అంటారు. అందులో ఒకటి చేసుకున్నా కూడా మన జన్మ ధన్యమే అండి.
నువ్వు అట్టే ఉండకూడదు, నేను తీస్తా.
చూసారుగా, హర్ హర్ మహాదేవ అనుకుంటూ ఆ దేవుడి నామస్మరణం చేసుకుంటూ భక్తులైతే లైన్ నుంచి ముందుకు సాగుతున్నారన్నమాట. ఈ త్రియంబకేశ్వర ఆలయము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనదండి. ఈ పుణ్యక్షేత్రం nashik పట్టణం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట. త్రియంబకం లేదా త్రియంబకేశ్వర అన అని పిలువబడే ఈ ఆలయం అయితే గోదావరి జన్మస్థానంగా కూడా పిలువబడుతుందండి. ఈ జ్యోతిర్లింగం ప్రత్యేకత ఏంటంటే, మనం ఏ శివాలయానికి వెళ్ళినా కానీ లింగం ఒకటి ఉంటుందన్నమాట, శివలింగం. కానీ ఇక్కడ మూడు శివలింగాలు ఉంటాయన్నమాట. ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు కొలువై ఉన్నారనేసి అంటారన్నమాట. అలాగే త్రియంబకం అంటే మూడు నేత్రాల గలవాడు అని కూడా అర్థం ఉంటుందంట. ఏ గుడికి వెళ్ళినా కూడా రెండు సెకండ్లు మాత్రమే మనం దేవుడి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ మాత్రం మనం లైన్లో ఉన్నంతసేపు ఆ దేవుడికి ఎలా అలంకరణ చేస్తున్నారు, ఎలా పూజలు చేస్తున్నారు అన్నది అయితే మనకి లైవ్లో చూపిస్తారన్నమాట. అసలు లైన్లో నిల్చున్నట్టు అనిపించదు అనమాట, మనకి ఆ దేవుడిని దర్శించుకున్నట్టే ఉంటుంది. ఇంకా ఈ దేవుడిని ఏంటంటే ఈ శివలింగాన్ని మనము అద్దంలో చూడాలన్నమాట, డైరెక్ట్గా చూడలేము. ఎదురుగా అద్దం పెడతారు, ఆ అద్దంలో అయితే దేవుడి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. మన తెలంగాణలో వేములవాడ ఎంత ఫేమసో, ఎంత రష్ ఉంటుందో అలా Maharashtra లో ఈ టెంపుల్ అయితే చాలా రష్గా ఉంటుందంట అండి. సోమవారం సోమవారం మనకి ఇక్కడ వేములవాడలో ఎలా అయితే రష్ ఉంటుందో అక్కడ కూడా అలాగే సోమవారం అన్న సోమవారం రోజు రష్ ఉంటుందన్నమాట. త్రియంబకేశ్వర జ్యోతిర్లింగానికి ఎంత బాగా అలంకరణ చేశారో చూడండి. ఎదురుగా అయితే మనకి అద్దం కనిపిస్తూ ఉంది.
అండ్ ముందు మనకి ఇలా దేవుడికి దేవుడి విగ్రహం అయితే పెడతారన్నమాట. అది కూడా అంత క్లియర్గా మనకి ఈ లైవ్లో చూపిస్తుంటారు. మనందరం దర్శనం చేసుకుందాం. ఆ శివయ్య అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా మీరు ఫస్ట్ టైం అయితే మన ఛానల్కి, మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో యాడ్ చేసేయండి. ఈ టెంపుల్కి మా హస్బెండ్ అయితే వెళ్ళారన్నమాట వాళ్ళ కొలీగ్స్తో. అక్కడ ఎలా ఉంది ఏంటన్నది నాకు షేర్ చేసుకున్నారు, నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను అన్నమాట. చూసేయండి. చూసారుగా ఎంత బాగా అలంకరణ చేశారో ఆ దేవుడికి. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే ఈ టెంపుల్ అన్నది బ్లాక్ స్టోన్తో అయితే నిర్మించారన్నమాట, నల్ల రాయితో. చాలా బాగుంటుంది చూడడానికి, చాలా అందంగా ఉంటుంది అన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట ఇది. ఇప్పటికీ కూడా చాలా అందంగా చెక్కు చెదరకుండా ఉందన్నమాట. ఇంకా లోపల అయితే ఇలా ఉంటుందన్నమాట. దేవుడి నందీశ్వరుడి చుట్టూతా తిరుగుతూ గర్భగుడి సైడ్ అయితే వెళ్ళాలన్నమాట మనము. లోపల కూడా చాలా అందంగా ఉంటుంది. చాలామంది భక్తులు అయితే వస్తారన్నమాట సోమవారం రోజు. ఇంకా ఫుల్ జనాలతో నిండిపోయి ఉంటుంది అన్నమాట టెంపుల్ అన్నది. ఈ టెంపుల్ బ్లాగ్ ఎలా అనిపించింది అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇది లోపలికి వెళ్ళే ద్వారం అన్నమాట. లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసారు. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. Till then take care, have a nice day, keep smiling, bye. Har Har Mahadeva Shambho Shankara. Thank you so much for watching.